నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనం చూసుకుంటే మొబైల్ ఐడి యాప్ని అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రస్తుతం కువైట్లో ఆన్లైన్ సేవలు ఎక్కువైపోయాయి కాబట్టి చాలా వరకు మొబైల్ ఐడి ప్రతి ఒక్కరి మొబైల్లో ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి మొబైల్ ఐడి యూజర్లను జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కువైట్లో మొబైల్ ఐడి వినియోగదారులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి Public Authority for Civil Information హెచ్చరించింది. యాప్ ద్వారా లావాదేవీలు చేసేటప్పుడు అథెంటిక్ రిక్వెస్టులు ఎక్కువగా వస్తూ ఉన్నాయని చెప్పేసి వాటికి ప్రతిస్పందించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి Public Authority for Civil Information ప్రజలను కోరింది. ఏదైతే ప్రామాణీకరణ అభ్యర్థనను అభ్యర్థించిన కార్యాచరణకు నేరుగా సంబంధించినవి అయితేనే అంగీకరించాలని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏదైనా మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని యాక్సెస్ చేయడానికి లేదా పంచుకోవడానికి ఎవరైనా సర్వీస్ రిక్వెస్ట్ పెడితే కానీ దయచేసి ఆ యొక్క రిక్వెస్ట్ను మీరు ఆమోదించవద్దని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏదైనా మొబైల్ ఐడి యాప్లోకి వెళ్ళి మీరు సర్వీస్ రిక్వెస్ట్ చేయాలి, కానీ ఒకవేళ యాప్ ద్వారా ఎవరైనా కానీ సర్వీస్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారంటే కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత వివరాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వ్యక్తిగత వివరాలు తెలపద్దని చెప్పేసి వినియోగదారులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వినియోగదారుల అభ్యర్థన మేరకు కాకుండా ఏదైనా ప్రక్రియ ప్రారంభించబడితే అటువంటి అభ్యర్థనను ఆమోదించకూడదన్నమాట. ఏదైనా మొబైల్ ఐడి మనం వాడాలి, కానీ మొబైల్ ఐడి నుంచి ఏదైనా యాక్సెస్ చేయాలని చెప్పేసి అలో చేయాలని చెప్పేసి ఏదైనా వస్తే కానీ దయచేసి వాటిని ఆమోదించకండి అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో కువైట్లో ఆన్లైన్ మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.